నమస్తే, నేను మీ Venkatesh, welcome to TMR news. గత కొన్ని రోజులుగా ఒక అంశం పైన నేను స్పందించలే. అది ఏ అంశం అంటే మీకు కూడా తెలుసు, మన కామెంట్లలో చూస్తూ ఉంటే మీకు ఏర్పడుతూ ఉంటుంది. ఏంటంటే ఈ talwar thata అనే ఒక ముసలోడు, ఈ కొప్పు సంజీవ్ అనే వ్యక్తి గత కొన్ని రోజులుగా వీడియోలు చేస్తూ ఉన్నాడు, స్పందించు అని వాళ్ళ అనుచరులతోని కింద కామెంట్లు పెడుతున్నారు. అది మీకు చూపిస్తా ఒకసారి. నేను ఈ గొట్టంగాంతో ఏం కాదు, ఈ గొట్టంగాడు ఏం ఉద్యమకారుడు కాదు, ఈ గొట్టంగాడు ఏంది అసలు, ఈ గొట్టంతో ఏం అయ్యే పని కాదని నేను ఈ స్పందించాలి. అసలు నేను సపరేట్గా ఉన్నా. నేను వీని కామెంట్ మన వీడియోల కింద కామెంట్లు పెట్టుకుంటా రైట్. ఈ కామెంట్స్ ఎలా కొత్త తెలుస్తారు? రైట్, చూద్దాం అట్లాగా. అయితే ఇక్కడ ఈ వీడియో చేసినాం కదా,
మెదడులో ఒక పురుగు అనేది ఉంటే పురుగు మేసినప్పుడు ఇట్లా చేస్తుంది అంటారు కదా.
రైట్, ఇలా కామెంట్ ఎట్లా కూర్చుంటుంది? అయ్యో ఇది ఇగో ఈ పవన్ కుమార్ అనే వ్యక్తి అసలు ఎవరో ఏం కథనో నాకైతే తెలియదు. మరి అన్న Teenmarmallanna talwar thata కొత్త వీడియోను రూపొందించాడు, ఈ వీడియో కూడా స్పందించండి అని ఈ కామెంట్లు పిచ్చి కామెంట్లు పెడతా ఉన్నారు. ఇక ఇళ్ళనే కామెంట్లు పెట్టుడు. అరే నీ చెంచాగలకి ఇప్పుడా సిగ్గనిపిస్తలేదురా కొంచెం? అంటే ఫేమస్ అవ్వడం కోసం నిన్ను తిట్టిపించుకున్నాడు, నీ లెక్క పని పాట లేకుండా ఉన్నా అనరా? నేనేమన్నా పని పాట లేకుంటే ఇక్కడ ఛానల్ పెట్టుకుని ఉన్నానా? జన సమస్యల గురించి మాట్లాడకుండా నేను వీడియో చేసే చూస్తున్నావా రా వారియర్ నీకే? అరే నువ్వు చూడు, నువ్వు మాట్లాడితే ఏమో అడ్డగోలు మాటలు మాట్లాడుతున్నావు. ఇక్కడ నా ఛానల్ చూడు ఒకసారి. పని పాట లేకుండా మళ్ళా నన్ను తిట్టడానికి. గిది చూడు, ఇవన్నీ ఏంటి? ఇవి అన్నీ కథ. ఈ కాంగ్రెస్ ఆవేదన ఉన్నది, కాంగ్రెస్ కార్యకర్త ఆవేదన ఉన్నది. ఈడ అన్నీ ఉంటాయి. ఇలా బీసీల ఉద్యమం గురించి ఉన్నది, బీసీలను ఉద్యమాన్ని గురించి ఎవరైనా తిడితే వాళ్ళకు కూడా ఫోన్ చేసే ఉన్నది. ఇక్కడ కేసీఆర్ స్థానిక ఎన్నికల రిజర్వేషన్లో దాని గురించి, రేషన్ కార్డుల సమస్యల గురించి, ఇగో సోషల్ మీడియా దుమారం గురించి, సోషల్ మీడియా ఎంత కిందికి దిగజారిందనే విషయం. అంటే ఇదే నువ్వు చెప్తున్నావు ఈ అమ్మాయి గురించి, ఈ అమ్మాయి గురించి ఇగో స్పందించిన ఈ అమ్మాయి గురించి కూడా ఆమెను కుంభమేళా నుంచి, మహాకుంభమేళా నుంచి ఎల్లగొట్టేదాకా తీసుకొచ్చింది సోషల్ మీడియాని స్పందించిన. రే చూడు, ఇగో మాజీ ఎమ్మెల్యే పైన ఇక్కడ చూడు, ఇగో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల గురించి, వీళ్ళ హామీల గురించి, ఇచ్చిన హామీల గురించి. సోయలేనోడా నువ్వు కథ పెట్టుకొని, నువ్వు దుకాణం పెట్టుకొని Teenmarmallanna తిట్టడానికి ఇవాళ ఏమంటున్నావురా? వీడు మాట్లాడే మాటలు చూడు ఒకసారి, వీని బల్బు మాటలు ఎంత బల్బు. అరే అదే మాటలు నీ మీద మాట్లాడితే నువ్వు ఊరుకుంటావురా? ఈ మాటలు ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాట లేదు. ఆ కేఆర్టీవీ క్రాంతిగాడైతే వాడు ఇక వాడు ఖలీల్ బాయ్ ఏం చేసిండు, రెండు కులాల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అరే గింత దారుణంగా నీచానికి దిగజారు, సిగ్గు అనిపించలేదురా కొంచెమైనా మీకు? సిగ్గు ఏమైనా శరం అనిపించలేదా? లంబాడి బిడ్డలు అని నీచంగా మాట్లాడిండే Teenmarmallanna? లంబాడి బిడ్డల గిరిజన బిడ్డల గురించి నీచంగా మాట్లాడి నీకు ఫోన్ చేసి తిడుతున్నారు. అరే కొంచెమైనా ఏడికి దిగజారుతున్నారు అర్థమవుతుందారా? చిల్లరగాల లెక్క ఎందుకురా అంత దిగజారుతురు? దేనికోసం దిగజారుతుర్రా? మీ బాధ ఏంద్రా మీ బాధ? అంతకుముందు Teenmarmallanna వీడియో చూస్తలేరు వాడు. మీ సంగతి చెప్తా, మీ ఏడుపంతా దేనికోసం అని చెప్తాను ఒకసారి. దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీని బల్పు మాటలు ఏందో ఒకసారి విందాం. వీడు ఎట్లా మాట్లాడతాడు, లంగా లఫంగా ఈ మాటలు. అరే ఏమురా నువ్వు చెప్పెత్తకుండా గలవను నువ్వే అసలు ఏందిరా నీ కథ, నీ కథ ఏంది అసలు? ఒకసారి
ప్రజలారా, ఓ ముచ్చట ఏంటంటే ఈ లంగల కోసం మాట్లాడుతా అందుకు వచ్చిన. ఏ
నేను మొత్తం విను, విన్నాకనే నేను చెప్తాను ఈ సంగతి. ఈ లంగల గురించి మాట్లాడడానికి ఈయన మాటనే వీళ్ళ గురించి మాట్లాడి, పొద్దున్న లేస్తే ఇప్పుడు వీళ్ళ గురించే మాట్లాడేది. ఇది పొద్దున్న లేస్తే వీళ్ళ బతకడు వీడు వీళ్ళ వీడియో ఇప్పుడు మళ్ళా పేరు పెట్టుకొని బతికేటోడు ఛానల్లో. ఈ మధ్యలో వీడియోలు పోతలేవని మళ్ళీ మళ్ళీ ఎంబడి పడతాడు. సో సిగ్గు అనిపించలేదు రా కామెంట్లు పెట్టడానికి? talwar thata మీద స్పందించు, talwar thata మీద స్పందించు, నంబర్ కూడా పెట్టినా కాదురా వారి, నీ అనుచరులకు నంబర్ కూడా పెట్టినా కదా తమ్ముడు ఈ నంబర్కి ఫోన్ చేయమని.
లంగలు పొద్దుగాల పొద్దుగాల టీవీ ముందర నిలబడి వీడు ఇట్లా వాడు అట్లా ఇది ఇట్లా అని ఇట్లా లంగలు లత్కోరు మాటలు మాట్లాడతారుగా. ఈ లంగల కోసం మాట్లాడదామని వచ్చిన. నా మాటలు ఇంకా మంచిగా ఉంటాయి, వాళ్ళకంటే డబల్ ఉంటాయి నాయి.
నువ్వు తెలిసే నువ్వు ఎంత గజ్జి ఉన్నావో నువ్వు తెలిసేరా, నీ మాటలు చూస్తేనే అర్థమవుతుంది నీకు ఎంత గజ్జి ఉన్నది అనేది. నీ మాటలు ఎంత దిగజారే మాటలు ఉండే అనేది చూసేటోళ్ళు అందరికీ తెలుస్తుంది. నువ్వు తిట్టుడు తప్ప తిట్లపురాణం తప్ప నీ దానిలో సబ్జెక్ట్ ఉన్నదిరా సన్నాసుడా, తలకాయ లేకుండా మాట్లాడుతావు మళ్ళా.
ఎట్లా చెప్పనా మరి ఇలా ఇండ్లల్లా వీళ్ళకు మరి అక్కలు చెల్లెళ్ళు.
ఇక చూడే వీళ్ళు ఇళ్ళనట Teenmarmallanna ఇళ్ళనట అక్కలు చెల్లెలు. అరే అక్కడ జరిగింది ఏంది అసలు? నీకు అసలు మీకు గింత కూడా ఇంకిత జ్ఞానం లేదు ఏందిరా నాయన? అక్కడ జరిగిన సంభాషణకు మీరు మాట్లాడే పద్ధతి అసలు మీకు సబ్జెక్ట్ ఏది దొరుకుతలేదు వారి, నీకు సబ్జెక్ట్ ఏది దొరుకుతలేదా అసలు? ఎట్లా వచ్చిర్రా మీరు యూట్యూబ్లోకి? అసలు కేవలం ఫేమస్ అవడం, ఎవడన్నా నాలుగు అంతే అంత ఫేమస్ అయిపోదాం ఇక కథ ఏదో ఏదో వడి ఏడతాం అన్నట్టు గింతే కదా మీ పని. ఏ ఎటువారని డిఎస్పీ పార్టీ ఎటువే డిఎస్పీ ఓ వాళ్ళు ఏ ఇంటర్వ్యూ ఇట్లా పట్టుకొని ఎమ్మెల్యే పోటీ చేస్తావు 20-30 ఓట్లు వచ్చిన పట్టుకొని ఇట్లా పట్టుకొని ఏ talwar thata ఈడు ఈడు ఇట్లా ఒడుసుడు. ఇంకా ఆయన దమ్ముంటే ఒక్కని గెలిపి డిఎస్పీ గురించి నువ్వు ఆ కొట్లాడినావు ఇప్పుడు కొట్లాడు. ఒకసారి అయిందా వీడేమంటాడు ఇంకా.
ఆడపిల్లలు వాళ్ళని ఉన్నారో లేరో మరి ఒక ఆడపిల్ల, ఒక గిరిజన అమ్మాయి ఆ ఉత్తరప్రదేశ్ లో ఏదో కుంభమేళనా ఏదో
ఇగో ఏదోనట వీనికి ఏమన్నా ఉన్నవారా నువ్వు సోయి లేకుండా ఏదోనట, ఇంకా ఏదో ఏదో కుంభమేళ నట అంటే ఏదోనట, ఈయనకి అది కూడా తెలియదు, దీనికి మహాకుంభమేళ తెలియదు, అక్కడ ఏం జరిగిందన్నది తెలియదు, ఏదోనట.
జరిగిందట.
అటే
మరి అందులో పూసలు అమ్ముకుంటుంటే ఆ దండలు ఉంటాయిగా, ఈ అడవిలో వేసుకున్న దండలు పూసలు అది అమ్ముకుంటుంది. ఉంటే ఉండొచ్చు, తల్లి గర్భంలో పుట్టిన వాళ్ళు ఒకరు ఒక తీరు ఉండరు. ఒకళ్ళు ఉంటే ఉంది ఆ బుజ్జి అందంగా ఉన్నట్టుంది, ఉంటే ఎవడో ఒకడు తీసిండు పెట్టిర్రు అనుకో, ఫోన్లల్లో పెట్టిర్రు
ఉండరు. లక్షల మంది తీసిర్రు, అరే లక్షల మంది తీసిర్రు ఫోన్లు, లక్షల మంది తీసిర్రు. పాపం ఆమె చివరకు వశపడక అక్కంచెల్లి వెళ్ళగొట్టే ప్రయత్నం, అదే చివరకు ఆమె ఎక్కంచెల్లి ఏం చెల్లి వెళ్ళిపోతే ఆమె ఎంబడి వాడి తిరిగిరా వారి. అరే అలా దగ్గరకు ముందుగలను నువ్వు, నీకు అంత తీటుంటే అలా దగ్గరకు పోరా, అలా దగ్గరకు పోయి ఓ పోరగాళ్ళు వీళ్ళు ఎంబడి ఎందుకు పడుతుర్రా అని అడుగు. నీ ముడి మీద అనేటు లేక తమాషాలు చెప్తున్నావు.
వచ్చింది. మరి చూసి ఆనందిస్తావా లేదా మంచిగా ఉందంటే మంచిగా ఉందంటే ఎవరైనా ఉంటారా, మన ఇళ్ళలో లేర్రా, మనకు కూడా ఉంటారు కదా. ఒక
ఉన్నారా ఇప్పుడు నీ ఇళ్ళల్లో ఉంటారు, నా ఇళ్ళల్లో ఉంటారు ఆడోళ్ళు. వాళ్ళు మాట్లాడిన మాట ఏందిరా చెప్పురా నువ్వు, వాళ్ళు మాట్లాడిన బూతు మాట ఏంది, వాళ్ళు కించపరిచిన విధానం ఏంది అసలు నువ్వు చెప్పురా.
ఎక్కడికి వెళ్ళో ఉంటే ఆడవిల్ల మన ఆడవిల్ల కాదురా. మీరు మాట్లాడేది ఏందిరా చెప్పుర్రా బోసుడికే.
అవునరా. ఏందిరా చెప్పు, నువ్వు చెప్పురా.
వీడేమో కథల కథల వాడి ఓహో ఓహో ఏం నవ్వురా అదే, దేనికి నవ్వుతున్నావు చెప్పురా.
అగో
నీ ఇంట్లోకి వెళ్ళి మీ శల్యను అక్కడ తీసుకొచ్చి ఇట్టనే పెట్టి
వాళ్ళేదో ఇక చూడు ఈయన బల్బు చూడు, వీళ్ళ ఇంట్లోకి వాళ్ళు ఏదో జస్ట్ ఫన్ కోసం అని చేసిర్రు అంతే. ఆమెను కించపరిచే విధానంగా అసలు ఆమెను గొప్పగా పొగిడిర్రు. నిజంగా ఇంత అందంగా ఉన్నది వితౌట్ మేకప్. హీరోయిన్లో కూడా నిజంగా మేకప్ ఎత్తే కూడా అందంగా కనబడరు ఒక్కొక్కసారి. వితౌట్ మేకప్తోని ఎంత అందంగా ఉన్నది నిజంగా చాలా గ్రేట్. ఒక్కొక్కసారి చాలా వైరల్ అవుతూ ఉంటారు. ఇలా ఉంటే అంటే పెట్టుబడి పెట్టినా నిజంగా మనం అందంగా ఉన్నాం ఈరోజు కెమెరా ఇక వీళ్ళ అంటాడు వీడు. వీడు ఏంటంటే నన్ను ఎవడన్నా అంతే బాగుండు నేను వైరల్ అవుతా అనే బాపతి గారు అట్లుండరా, తన్నిపించుకుంటే వైరల్ గారు. ఆ అమ్మాయి నిజంగానే అందంగా ఉన్నది, అందంగా ఉంటేనే ఫేమ్ హీరోయిన్ కన్నా ఎక్కువ ఫేమస్ అయిపోయిందిరా ఒక నైట్కు నైటే. అది తెలుసుకోరా ఏదవా, నీ లెక్క పేడ్ బ్యాచ్ కాదు పాప, అమ్మాయి జెన్యున్ కాబట్టి వైరల్ చేసిర్రు. చెప్పు ఏ చెప్పమంటావు?
ఇది చెప్పుర్రా నాకు, నా మాటలు ఇట్నే ఉంటాయి కచ్చగా, ఇది చెప్పరు ఎందుకురా
తెలియదు నువ్వు కసిరా కానివనే, కసిరానే తెలుసు, నువ్వు పెద్ద కసిరా కానివి అని తెలుసు, పెద్ద కసిరా కానివని తెలిసినాక మళ్ళీ కసిరి ఉండకపోతే నీ మంచిగా ఉంటా నీట్గా సుఖపూస సుధపూస మాటలు మాట్లాడతావు రా వారి.
ఏందిరా అంటే ఒక గిరిజన అమ్మాయి ఎక్కడో రాష్ట్రం అంటే
ఏంద్రా? ఇక మళ్ళీ చూడే ఒక గిరిజన అమ్మాయి అసలు అక్కడ సబ్జెక్ట్ ఏందో తెలియదు నీకు, నువ్వు ఎట్లా వచ్చినవరా నాయన, నువ్వు అసలు నీకు ఎవడు చెప్పేటోడు? నేను అప్పుడే చెప్పిన ఆ చిల్లర ప్రవీణ్ కానీ మాటలు అయినకు రా నాయన, ఎక్కడ కానీ అవుతావు రా అని చెప్పిన. ఆడు పోయి ఆడు నీకు పొగేసిండు, ఆడు పత్తకు లేకుండా వేయండు. ఆడు పాపం ఈయనకి పొగేసిండు, ఆడు పత్తకు లేకుండా వేయండు, ఆడు కనబడుతున్న లేడు. ఇక వీడేమో పిసోడై అసలు ఈ దారి ఎటు వాళ్ళ అర్థం కాక నడి సముద్రంలో విడిచిపెడితే ఎటు వాళ్ళ అర్థం కాక పిసపిస మొత్తుకుంటారు. సూత్ర చూసిన వాటి అరే ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే ఈయన పరిస్థితి అట్లా అయిపోయింది. వాడు ఏం మాట్లాడుతుండో వానికి కాళ్ళు ఉండలేదు. ఆ గిరిజన అమ్మాయి అట గిరిజన అమ్మాయి ఇప్పుడు ఎవరైతే ఏంది చాలా గొప్పగా ఉన్నది, అందంగా వాళ్ళని వివరించారు, వర్ణించారు, అలా తప్పేం లేదన్న. బూతు మాటలు మాట్లాడలే. సోయలేనోడా
ఏదంటే అది మాట్లాడుకుంటారా?
ఏం మాట్లాడారా?
ఈడేమో ఈ లంగ కొడుకేమో రెండు రెండు సార్లు
ఇగో లంగా కొడుకట వీని మాటలు. అరే నేను చెప్తున్నా కదా, నువ్వు ఇదే మాటలు మాట్లాడితే నీకు నిజంగా చెప్తున్నా, నువ్వు ఇదే లంగ మాటలు మాట్లాడితే
రెండు రెండు సార్లు ఏమో నీ మనసు వారేసుకున్నావా? పొద్దుగాలు వచ్చిన కాంచి స్టూడియోలో మొత్తం అసలు నీ మనసు ఎట్లా ఉంది, ముసి ముసి నవ్వుతుండు. నువ్వేం నవ్వుతున్నావో చెప్పురా, నీ కథలేందో చెప్పురా. మరి వీడు అంత ముసి ముసి నవ్వుతుండు, నీకానే పని చేస్తుండు కదా వీడు. మరి వీనికి
వీడు ఏం మాట్లాడతారు చూడు. వీడు అంటే నోరుకు మనం మాట్లాడితే ఏమన్నా ఏమన్నారు, మనం ఏమన్నా అంటే నువ్వు ఏమంటే ఏమంటావు అనేది నాకు తెలుసు. నువ్వు వీళ్ళు ఏమైనా మాట్లాడితే నువ్వు ఏం మాట్లాడతావు అన్నది తెలుసురా నాకు.
పట్టుకరాపోయినవరా మీ ఇంటికాడ గిట్ల వాళ్ళని ఉంటే బంధువులు అలా గిట్లా ఉంటారుగా
ఏ చూసినా గీ బల్బ్ అవే గింత బల్బు ఉంటుంది ఆయనకి. అక్కడ జరిగిన సంఘటనకు వీడు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా అని ఉన్నదా ఇలా? అవురా సంబంధం ఉందారా? నువ్వు జనం మా బీసీలు అంటే కదరా, మరి ఏదిరా నీ బీసీల గొడవ, నీ బీసీల కొట్లాట ఏదిరా? ఏడ ఉద్యమం? ఓ సైకిల్ యాత్ర జరుగుతుంది, నువ్వో సైకిల్ అందుకుని ఉరికితే ఏమవుతుందిరా జిల్లాలకుంటా? అంత తీటుంటే ఓ సైకిల్ అందుకుని పోరా. బీసీ యాత్ర ఒక పక్కన జరుగుతుంది, నువ్వో పక్కన పోరా, ఉద్యమం చేయి నువ్వో పక్క. మా బీసీలు మా యాదవులు అంటే పోరా. ఏమైందిరా మరి నీ కథ? సైకిల్ యాత్ర మా బీసీల గురించి ఎందుకు ఎత్తలేవురా మరి?
మంచిగా, అక్కలో చెల్లెల్లో ఇంట్లో ఉన్న పట్టుకరాకపోయినవరా. ఆయనకి అంత మోజు కొడితే సిగ్గిల్లు అచ్చుండాలి.
ఆగా చూడు, ఆగా
వార్తలు వార్తలు.
వీని గింత బల్పు మాటలు మాట్లాడితే అక్కడ జరిగిన సంఘటన ఏంది? నేను చాలా రోజులుగా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్లో వచ్చిన తర్వాత ఈ లంగ లఫంగాళ్ళు వీళ్ళు కొంతమంది ఏం చేశారంటే, ఇక తీన్మార్ మల్లన్న ఛానల్ పలైందని ఒకడు, ఛానల్ పని అయిపోయిందని ఒకడు, తీన్మార్ మల్లన్న ఛానల్ అమ్ముకుంటున్నాను ఇంకోడు, ఇంకో పేరు బ్యాచ్ కూడా ఏమంటారంటే గిన్ని కోట్లకు అమ్ముడు పోతుంది తీన్మార్ మల్లన్న క్యూన్యూస్ ఛానల్. అరే లంగ లఫంగులారా, మీ మీ భాషనే చెప్పాల్సి వస్తుంది ఇక. మీరు ఏమనుకున్నా పర్లేదు, మీరు ఏమనుకున్నా పర్లేదు, అరే మీ భాషనే ఇక మాట్లాడి. వాడు ఒకడు మాట్లాడుతాడు పొద్దున్న లేస్తే తిట్టుడు. అరే మీ ప్రభుత్వం మీద కొట్లాడుర్రా, బీసీలకు మా బీసీలు మా తెల్ల మా బీసీలు, ఇటు బీసీ కాదు మా బీసీలు మా బీసీలు మా ప్రజలు మా ప్రజలట. నువ్వు నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావురా అద్దంలో? నీ ముఖం ఇటు ఆ మధ్యలో నాకే పెట్టిండు వీడియోలు. నేను సంగతి చెప్తా, ఈయన చెప్తా, ఈయన బల్పు చూడు ఎంత తీటు ఉంటుందంటే, ఏమైనా మాట్లాడితే మంచిగా ఉండు తమ ఈడు, ఏమైనా మాట్లాడితే మంచిగా ఉండు. ఇగో ఇగో వీడు చూడు, ఈడు నాకే వీడియోలు పెట్టుడు, ఇగో వీడు వీడియో చేసి నాకే పెట్టుడు, ఇంక ఇంత బల్పు ఉంటుంది. ఇగో ఇగో నేను పెట్టిన. ఇక విషయం ఏంటంటే ఇగో ఈడు చూడు, అసలు ఫస్ట్ ఎవరు పంపిరు చూడు, ఇగో నేను సపరేట్గా ఉన్నా ఫస్ట్ ఇగో 8 తారీఖు నాడు 11 నెలల 8 తారీఖు నాడు ఇగో నాకే పెట్టుడు. ఇక నేను పెట్టినా నేను ఊరుకుంటానా, నేను పెట్టినా నేను పెడితే ఇగో ఇక నాకు ఇక తలగబడి పెట్టుడు. ఇగో నువ్వు చూస్తున్నావా అని వెంకటేశ్వర్లు, ఇగో ఇదే వీడియోలు చేసుకుంటా ఇంత ఇగో గుడ్ మార్నింగ్ వెంకటేష్ అన్న. గింత నీకు పని లేదురా, నువ్వు ఫస్ట్ పని లేదు నీకు, ఏదైనా పని చూసుకుంటే ఏమవుతుందిరా? అవురా వారి, ఏదైనా పని చూసుకుంటే ఏమవుతుందిరా ముందుగల?
పని చూసుకుంటే ఏమవుతుందిరా? నువ్వు ఏదైనా పని చూసుకో, పత్తేరా పాపం ఆడబిడ్డ ఇంట్లో నువ్వు పంపించే కానీ నువ్వు పోతే ఏమవుతుందిరా? ఏం పని లేకుండా ఈ తమాషాలు చేసుకుంటా ఎందుకురా ఈ కథ, ఈ మాటలు ఎందుకురా? మీ ఇంట్లో లేడు ఆడోళ్ళు, మా ఇంట్లో లేడు, ఇవన్నీ ఎందుకురా? వాళ్ళు ఏమైనా మాట్లాడిరా? వీళ్ళ కళ్ళమంటతనం ఏంటంటే గతం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలకు ఏంటో తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ పడిపోయిందంటే నువ్వు పెట్టు, మరి నువ్వు ఒకటి పెట్టు, ఆడు పెట్టింది ఆ క్యూ న్యూస్ అని నువ్వు ఒకటి పెట్టుకోరా ఛానల్, నువ్వు ఒకటి పెట్టుకో ఛానల్, నువ్వు ఒకటి పెట్టుకొని నువ్వు ప్రజల గురించి కొట్లాడు. మా ప్రజలు, మా బీసీ ప్రజలు అంటారు కదా, బీసీ ప్రజలను మేల్కొరుపురా. ఆ చాత కాదు, ఆ శాత కాదు. యూట్యూబ్లో నేను అదే అది చేస్తా ఇది చేస్తా, నీ వీడియోలు మొత్తం ఉన్నాయి రా, నీ కథ మొత్తం ఉంది నా దగ్గర. కానీ ఇగో ఈ వీడియో అయితే ఇన్ని రోజులు వీళ్ళు తీన్మార్ మల్లన్న ఛానల్ ఎవరు చూస్తలేడు చూస్తలేడు అని మొత్తుకున్నారు కదా. ఛానల్ అంటే సరే యూట్యూబ్ అనేది ఒకసారి అల్గారిథం చేంజ్ అయిన కావున యూట్యూబ్ డౌన్ అవుతూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఆ గతంలో కూడా ఛానల్ విపరీతంగా వైరల్ అయిపోయింది. ఇలా మంట ఏంటంటే ఇగో నేను ఇంతకుముందు చెప్పిన 1,68,000 వ్యూస్ వచ్చినాయి ఈ వీడియోకు, కంగ్రాచులేషన్స్ అని పెట్టింది. వీళ్ళు ఏం మాట్లాడారు అనేది కూడా మనం వినే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు జెన్యున్గా ఒక బిడ్డ నిజంగా అంత ఆ స్థాయి నుంచి వచ్చి ఒక బాలీవుడ్ ఆఫర్ పొందిందని గొప్పగా చెప్పారు. సన్నాసుడు నీ లెక్క కాదు, కాంట్రవర్సీ చేయలే నీ లెక్క.
సో ఆ అమ్మాయికి అంటే ఎక్కడో ఒక చోట ఒక వీడియో క్లిప్ ద్వారా ఫేమస్ అయినటువంటి అమ్మాయికి బాలీవుడ్ ఆఫర్స్ వచ్చినాయి. సో ఆమెకి సినిమాల్లో అవకాశం వచ్చిందని చెప్తా ఉన్నారు. అంటే మీరు చూడండి, చాలా అంటే అన్ని రకాలుగా అందంగా ఉండి, అంటే ఉన్న హీరోయిన్ల కంటే అద్భుతంగా ఉంటారు, వితౌట్ మేకప్తో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది.
వితౌట్ మేకప్, పూసలు అమ్ముకుంటుంది అమ్మాయి అసలు
ఆ అమ్మాయి పూసలు అమ్ముకునేటువంటి ఒక అమ్మాయికి ఆఫర్ వచ్చిందన్న ఉద్దేశమే తప్ప ఇంకో దృష్టితో.
కుంభమేళాలో.
ఇది కథరా. నీకు తెలియక సోయలేనోడా నువ్వు ఇంకో దృష్టి. అక్కడ చెప్పింది ఏంటిది, ఒక పూసలు అమ్ముకునే వ్యక్తి ఆ స్థాయి నుండి హీరోయిన్ స్థాయికి ఎరిగిందని గొప్పగా చెప్పిండు. అంటే ఏ ఖర్చు లేకుండా. ఇప్పుడు నీ లెక్క ఎవడో అంతే ఫేమస్ అయిపోతామని అంటే కాదు కదా, ఎవడో నాలుగు అంతే మంచి అంటే మంచిగా ఉండు ఫేమస్ అయిపోతున్నావు అని పేరు ఈయన పేరు చెప్పుకొని అట్లా కాదు కదా. జనం సమస్యల గురించి కొట్లాడరా. నువ్వు ఇప్పుడు తీన్మార్ మల్లన్నతో కాకపోతే న్యూస్ జాబ్ నీతో కాకపోతే ఆయనతో కాకపోతే నువ్వు ఒకటి పెట్టుకోరా ఛానల్, నువ్వు ఛానల్ పెట్టుకొని మాట్లాడు. అంతేగాని అడ్డం పడ్డమైన మాటలు మాట్లాడుకుంటా లంగా లఫంగ్ అనుకుంటా వాడంటాడు కేటీఏ ఆడు ఖలీల్ బాయ్ కట పాపం లంబాడి బిడ్డలు కాల్ చేసిరట. కాల్ చేసి ఇక ఈడు నిజంగా మల్లన్నని ఎవడన్నా తిట్టినట్టుంటే వీడు ముందుగానే ఆడియో అన్న ప్లే చేస్తుండే అక్కడ పెట్టుకొని. మళ్ళీ సిగ్గు లేకుండా దిగజారి మాట్లాడు. ఏడికి దిగజారుతున్నావు అర్థమవుతుంది నీకన్నా సోయి లేనోడా. ఆ బిడ్డకేదో న్యాయం జరిగింది, కింది స్థాయి నుంచి ఎక్కడ పూసలు అమ్ముకునే అక్కడి నుంచి వచ్చి ఒక హీరోయిన్ అయింది, టాలీవుడ్ ఆఫర్ వచ్చింది, ఒక అంటే ఈ సినిమాలలో ఆఫర్ వచ్చింది అని మాట్లా అది కుంభమేళానో ఏందో అంతే. ఎడ్డి ఏం ఎడ్డి నువ్వునోరా వారిను గింత సోయి లేకుండా మళ్ళీ మాట్లాడుకుంటే ఏదో కాంట్రవర్సీ నేను చేసిన నీ మళ్ళీ పేరు చెప్పదు, నీ బతికే లేదు. వాళ్ళు ఏదో పని కోసం చేస్తే నువ్వు పని లేక తలగబడి వీడియోలు చేసుకుంటాయేమో సోయలేను. మళ్ళా దయచేసి మిత్ర ఈయనకి ఇంకా దీనికి ఇంకా స్పందించు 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 సిగ్గనిపించలేదురా కామెంట్ పెట్టుకుంటానికి నీకు నువ్వే.
అంటే ఏమి ఎవరు వీడియో ఎత్తలేడు, ఏమైనా కనబడతలేడు. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడితే జనం చూసి నిన్ను గుర్తిస్తారు. తీన్మార్ మల్లన్న ఎవరినో తిడితే అది కాదు, కేసీఆర్ మీద కొట్లాడిండు, అధికారంలో ఉన్న కేసీఆర్ మీద కొట్లాడి, ఎవరినో యూట్యూబర్ మీద నీ లెక్క యూట్యూబర్ల మీద కొట్లాడలే. తెలివిలోనా ఓ సైకిల్ యాత్ర వేయి. మా బీసీలు మా బీసీలు అంటారు, మీ బీసీల గురించే సైకిల్ యాత్ర వేయి ఒకసారి చూద్దాం. ఓ సైకిల్ అందుకొని తిరుగు, ఆ తీటంతా పోతుంది. బేవర్స్ గాని లెక్క. దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. మరి మీకే ఏ విధంగా అనిపించింది? నిజంగా అలా గొప్ప పొగిడితే దీన్ని కాంట్రవర్సీ చేయడం విషయంలో ఓ రెండు కులాలను గుంజుకాస్తారు. ఇలా ఏమైనా ఉన్న అర్థం ఉన్నది ఆ మాట మాట్లాడితే? జనాలు నమ్మకుండా అయితే ఎందుకు అంత దిగజారుతురు? దానికి ఒక పద్ధతి, ఒక విజన్ ఉంటుంది. మా న్యూస్ అంటే ఒక విజన్, దాన్ని ఒక అదే విధంగా చూడాలి, అదే కోణంలో చూడాలి. కానీ అంత చిల్లరగా లెక్క దిగజారి ఏం మాట్లాడతారా? దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన TMR news channel subscribe చేసుకోండి.